Andhra Pradesh పాలక కూటమిలో ఒక విధమైన కోల్డ్ వార్, ఏదో ప్రచ్ఛన్న యుద్ధం నడుస్తున్నట్టుంది. అందుకే మరి ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి pawan kalyan తన సమీక్షలు, తన ఆదేశాలు, తన ఉత్తర్వులు ఇవన్నీ చాలా విడిగా జరుగుతున్నాయి తప్ప ముఖ్యమంత్రి చంద్రబాబుతో లేకపోతే చాలా సందర్భాల్లో Nara Lokeshతో కలిసి అసలు కనిపించడం లేదు ఇటీవల అనే మాట నేను ఒకటి రెండు సార్లు చెప్పాను. ఈరోజు కూడా అలాంటి వీడియో ఒకటి ఉంది. ఇవన్నీ చూస్తున్న దాన్ని బట్టి చెప్తున్నవే. చాలా సందర్భాల్లో వీళ్ళ ఫోకస్, వీళ్ళ ప్రయారిటీస్ వేరుగా ఉన్నాయి, ఆయనది వేరు. సరే, తన గ్రామీణ రోడ్లు, పంచాయతీరాజ్, పర్యావరణం అంటారా అంటే అనుకోవచ్చు, కానీ అందరి దృష్టిని ఆకర్షించిన విషయాల్లో కూడా ఆయన ప్రత్యేకంగా చెప్పడం. ఉదాహరణకు చంద్రబాబు నాయుడు ప్రాజెక్టుల సమీక్ష కోసం వస్తారు అని ఆ మంత్రులు చెప్తుంటే, ఈయన అదే సమయంలో పర్యావరణ సమీక్ష పేరుతో ఆయన ఎర్రచందనం వీటి కోసం శేషాచలం అడవులకు వెళ్ళారు. వెళ్ళి అక్కడ ఎర్రచందనం వాళ్ళ దగ్గర ఉన్న స్టాకు లేకపోతే అక్కడ పెట్టిన డిపోలో ఉన్నవన్నీ కూడా చూశారు. దానికి సంబంధించి ఆయన వెళ్ళిన వేషధారణ కూడా మామూలు కంటే భిన్నంగా ఉంది, కొంచెం నాటకీయంగా ఉందని చెప్పాలి ఆ వేషధారణ అక్కడ జరిగినవి. సరే, అధికారంలో ఆయన బాధ్యతలు రీత్యా ఏదైనా చేయడానికి ఆయన హక్కు ఉంది, బాధ్యత కూడా ఉంది అని సరిపెట్టుకోవచ్చు. తర్వాత మీడియాతో మాట్లాడారు. మీడియాతో మాట్లాడినప్పుడు ఎర్రచందనం తను చూసిన ఆ దొంగలు, వాటి విలువ, ఒక చెట్టుకు రెండు ఉంటాయనుకుంటే మొత్తం ఎన్ని చెట్లు ఉండాలి, ఎన్ని చెట్లు కొట్టి ఉండాలి, ఇవన్నీ కూడా చెప్పారు. ఈ 5 ఏళ్లలో 1 లక్ష చెట్లకు పైగా కొట్టి ఉండాలి, 10,000 కోట్ల రూపాయల విలువైన ఎర్రచందనం దొంగలు రవాణా అయి ఉండాలి అని లెక్క అంచనా వేశారు అక్కడ ఉన్న ఫారెస్ట్ అధికారి, తర్వాత తన సహాయకులు వీళ్ళ సహాయంతో. అంతేకాకుండా తను కుంకి ఏనుగులు తేవటం కోసం కర్ణాటక వెళ్ళినప్పుడు అక్కడ మంత్రి andhra pradesh నుంచి వచ్చిన స్మగ్లింగ్ అయ్యి వచ్చిన చెక్క ఈ దొంగలు అమ్ముకుంటే 140 కోట్లు వచ్చాయని అక్కడ వాళ్ళు చెప్పారని, ఇంత సంపద మనం కోల్పోతున్నాము, ఇక దీని మీద ఏమాత్రం కూడా ఉపేక్ష లేదు, చాలా కఠినమైన చర్యలు తీసుకుంటాము, నలుగురిని మేము ఐడెంటిఫై చేసాము, గుర్తించామంటే ఆ పేర్లు ఆయనకు తెలుసు అనుకోవాలి. అంటే ఒకవైపున ఇతర కేసులు ప్రధానంగా అరెస్ట్ అవుతుంది వైసీపీ వాళ్ళు కదా, గతంలో తప్పు చేసే అవకాశం కూడా వాళ్ళకే ఉంది, వాళ్ళదే అధికారం కాబట్టి సహజమే అది. కానీ నలుగురు కింగ్ పిన్స్ని గుర్తించాము, వీళ్ళ మీద చర్య తీసుకుంటాము, ఇంకా ఎవరు కాపాడలేరు, తీవ్రమైన హెచ్చరికలు జారీ చేశారు. ఇంత కీలకమైన విధాన ప్రకటన ముఖ్యమంత్రి లేకపోతే సమిష్టిగా కాకుండా తను ప్రత్యేకంగా హఠాత్తుగా ఈ ప్రకటన చేయటం, చేసిన తర్వాత అంతటితో కాదు, మావోయిస్టులను ఏరేయడానికి ఆపరేషన్ కగార్ ఎలా చేశామో దీన్ని కూడా అలాగే చేస్తాము, ఒక విధమైన రాజకీయ సైద్ధాంతిక కోణాలతో వెళ్ళిన వాళ్ళనే ఏరివేసినప్పుడు ఈ స్మగ్లర్లను ఏరివేయటం ఏం పెద్ద సమస్య కాదు అని మాట్లాడారు. వాస్తవానికి ఇది అసంబద్ధమైన పోలిక, ఏమాత్రం రెండింటికి పొంతన లేదు. నేను మిత్రులు ఎవరో కూడా చెప్తుంటే ఇది విన్నాను. అసలు అదే ఆపరేషన్ కగారే ఆ విధంగా చేయడం పొరపాటు, వాళ్ళతో చర్చలు జరపాలి, వాళ్ళను మొత్తం అడవి మీ చేతుల్లోకి వచ్చాక వాళ్ళ అదుపులోకి తీసుకోవచ్చు, కానీ ఎందుకు అలా చేశారు, అదే ఇక్కడ కూడా చేస్తామని చెప్పడం. ఇప్పుడు ఒక విషయం గుర్తొస్తుంది, 2015లో చంద్రబాబు నాయుడు మొదటిసారి అంటే అవిభక్త రాష్ట్రంలో, విభక్త రాష్ట్రంలో అది అయిపోయిన తర్వాత విభజన తర్వాత మొదటిసారి అధికారంలోకి వచ్చినప్పుడు ఇదే ఎర్రచందనం దీన్ని స్మగ్లింగ్ ఆపాలని చెప్పి 15 మందిని ఎన్కౌంటర్ చేశారు. వీళ్ళు ఎక్కువగా తమిళనాడుకు చెందిన వాళ్ళు. వీళ్ళు కూలీలు, డబ్బులకు ఆశపడి స్మగ్లర్లు తీసుకొచ్చారు, వాళ్ళే స్మగ్లర్లు కాదన్న వాదన ఒకటి, అలాంటి పనికి వచ్చారు కాబట్టి వాళ్ళు కూడా నిందితులే, వాళ్ళు కూడా దోషులే అనే వాదన ఒకటి. ఏదైనా 15 మందిని ఎన్కౌంటర్ చేయటం అన్నది మానవ హక్కుల సంఘం ఇదైంది, వాళ్ళకి పరిహారం ఇచ్చారు, వాళ్ళకు ఉద్యోగాలు కూడా ఇవ్వాలని ఉత్తర్వులు వచ్చాయి. తమిళనాడు andhrapradesh మధ్య సంబంధాలు దెబ్బతినిపోయి ఇవన్నీ కూడా జరిగాయి. ఇన్ని అనుభవాల తర్వాత pawan kalyan మళ్ళీ అదే మళ్ళీ చేస్తామని చెప్తున్నారు. అంతేకాకుండా ఇంకోటి, ఇప్పుడు ఏం మాట్లాడినా ఆయన హిందుత్వం సనాతనం ఇది ఒకటి చేస్తారు కదా, ఎర్రచందనం ఆ విధమైన దృఢమైన గట్టి నాణ్యమైన ఎర్రచందనం శేషాచలం అడవుల్లో దొరుకుతుంది, అది ప్రపంచ ప్రసిద్ధం. వీటికి చుట్టుపక్కల ఇరుగు పొరుగు దేశాల్లో కూడా దీనికి చాలా గిరాకీ లేకపోతే డిమాండ్ ఉంది కాబట్టి వీటితో తీసుకుపోతున్నారు. ఇదంతా తెలిసిన విషయమే. అల్లు అర్జున్ సినిమా కూడా అచ్చంగా దీని మీదే కదా, పుష్ప 2 సినిమాలు. కాబట్టి ఇక్కడ దాన్ని కాపాడాలి అన్నారు, బాగానే ఉంది. ఇప్పుడున్న చెట్లు ఇంకేమాత్రం కూడా కొట్టేయకూడదు, ఇంకేమాత్రం కూడా వీటి జోలికి రాకూడదు, దీనికి అన్ని కట్టుదిట్టాలు చేస్తాం, కావాలంటే ఇంకెక్కడన్నా పెంచుకోండి, ఇవన్నీ చెప్పారు, బాగానే ఉంది. కానీ ఆ ఎర్రచందనం ఎర్రగా ఉండటానికి వెంకటేశ్వర స్వామి రక్తం దానికి కారణం మనకు తెలుసు కదా. వెంకటేశ్వర మహత్యంలో ఆయన కొట్టినప్పుడు ఆ దెబ్బ ఆయనకు తగిలి రక్తం భూమిలో పడింది, దాని నుంచి ఎర్రచందనం వచ్చింది అని ఆయన చెప్తున్నారు. నమ్మకం వేరు, అలా భావించవచ్చు, ఆయన పూజించవచ్చు, అది వేరే విషయం. కానీ ఒక మంత్రిగా ఒక ప్రభుత్వం తరఫున ఆయన మాట్లాడుతున్నప్పుడు ఇక్కడ లభిస్తుంది నాణ్యమైందంటే వేరే విషయం. ఇది దీనికి ఒక మతము ఒక విశ్వాసం ఆపాదిస్తే అప్పుడు మిగతా మతాల వాళ్ళకి అది వర్తించదా? అంతే కదా, ఏ మతం వాళ్ళ విశ్వాసం వాళ్ళది అనుకుంటే. అసలు ఎందుకు మతం ఎందుకు ఇన్ని రోజులు ఎర్రచందనం గురించి ఎన్నిసార్లు చర్చ జరిగినప్పుడు ఎప్పుడు ఈ మత కోణం రాలేదే? మళ్ళీ సనాతన ధర్మం, పర్యావరణ ధర్మం గురించి చెప్పండి, సనాతన ధర్మం ఎందుకు ప్రతి చోట అవసరం ఉన్నా లేకపోయినా సనాతన ధర్మం, ఏరివేత ఒకటి కాదు, హెచ్చరికలు, ఇవన్నీ కూడా ఒక విధమైన ఇంత హైప్తో ఏమన్నా ఇదివరకు ఆపారా? గత ప్రభుత్వాలు చాలా హైప్ చేసాయి. ఆఖరికి జగన్ ప్రభుత్వం కూడా ఏదో చాలా చేస్తున్నాం, చంద్రబాబు ఏం చేయలేదు అది ఇది అన్నారు. అప్పుడు కూడా పూర్తిగా కొనసాగింది అంటున్నారు. నిజం చెప్పాలంటే అన్ని రాజకీయ పార్టీలు దీని వెనక ప్రధానమైన పాలక పార్టీలు, కాంగ్రెస్ ఉన్నప్పుడు, tdp ఉన్నప్పుడు, వైసీపీ ఉన్నప్పుడు, తిరుపతితో చాలా సంబంధాలు ఉన్న బీజేపీ గురించి చెప్పనవసరం లేదు. కాబట్టి వీళ్ళందరి దాంట్లో ప్రత్యక్షంగా పరోక్షంగా ఉన్నారు. ఒకసారి మేము ఒక చర్చలో పాల్గొన్నప్పుడు అక్కడ పాల్గొన్న ఒక ఈ 2-3 పార్టీలు మారిన ఒక నాయకుడు ఆ కళాఖండం కూడా చూపించాడు, ఎర్రచందనంతో చేసింది. ఇలాంటివి చాలా ఉన్నాయి. ఏ ఇంట్లో చూసినా ఆఖరుకు అనేక మంది తలుపులు, కిటికీలు, ద్వారబంధాలు కూడా దీంతోనే చేయించుకున్నారు. ఇప్పుడు ఇదేదో రహస్య విషయం పరిశోధించినట్టు, దాని మీద ఏదో హఠాత్తుగా యుద్ధం ప్రకటిస్తున్నట్టు మాట్లాడటం. పోనీ ఇన్ని రోజులు ఏదన్నా అయిందా అన్నది ఒకటి. ఇంకో విషయం, ఒకవేళ నలుగురిని మీరు ఐడెంటిఫై చేసి ఉంటే వాళ్ళ మీద చర్య తీసుకుంటారు, కానీ బహిరంగ మీడియా ముందు ప్రకటించి ఇదంతా చేయడం దేనికోసం అంటే ఒక హైప్ ఏదైతే ఇస్తున్నారో ఈ హైప్కు మళ్ళీ సనాతన ధర్మాన్ని ఒక విధమైన ఎన్కౌంటర్ రాజకీయాలను మేళవించి చెప్పడం ఇదంతా బొత్తిగా అవసరం లేని అంశం. ఇంకోటి విధానపరమైందా లేకపోతే ఇప్పటికిప్పుడు ప్రకటిస్తున్నారా అన్నది కూడా చాలా సందేహం. రాజకీయ నిర్ణయం మళ్ళీ అధికారులు, పైగా దీన్ని ఇతర రాష్ట్రాలతో కూడా సమన్వయం చేసుకోవాల్సిన అంశం ఇది. ఒక 5-6 రాష్ట్రాలు ముఖ్యంగా. ఇప్పుడు బెంగళూరులో ఇంకా కొన్ని చోట్ల కూడా ఈ మొక్కలు పెంచుతున్నారు, కానీ అవి అంత గట్టిగా ఉండట్లేదు అని చెప్తున్నారు. అదంతా నిజమే ఉండొచ్చు. అటువంటిప్పుడు ఎరుపు అంటే రక్తం వల్ల వచ్చిందని మీరు చెప్తున్నారు, ఇక్కడే గట్టిగా ఎందుకు వస్తున్నాయి అంటే దానికి కూడా మళ్ళీ ఇదే చెప్తారా? ఆ మాటకు వస్తే భూమి, భూమాత ఇవన్నీ కూడా సనాతన ధర్మంలో చెప్తారు కదా, అన్ని చోట్ల ఒకటే కదా. కాబట్టి ఇవి మతము, విశ్వాసము అవి అవసరం లేని చోట కూడా అదే పనిగా ప్రయోగించాలనుకోవటం మటుకు అది రాజ్యాంగ పరంగా అవసరము లేదు, రాజకీయంగా కూడా అవసరం లేదు. మీ నమ్మకాలు మీరు ఉంచుకోండి, ఎవరికి తోచినట్టు లేదా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు భావిస్తారు. చట్టబద్ధంగా ప్రభుత్వ ప్రజల సంపదను కాపాడాలి, దానికోసం చెయ్యండి. ప్రభుత్వాలు ఏలినటువంటి పాలక పార్టీలన్నీ వాళ్ళని పెంచి పోషించాయి, కాపాడాయి. ఇప్పుడు అలా కాదనుకుంటే మీరు ఆ పేర్లు ఏవో బయట పెట్టి పారదర్శకంగా చేయండి. మళ్ళీ కొత్త సమస్యలు, 15 మందిని గతంలో ఎన్కౌంటర్ చేశారు, దానివల్ల ఏం పోలేదు కదా. ఇది జరిగి 10 ఏళ్ళు అయింది, ఏమైంది? ఏం తగ్గలేదే. తమిళనాడు పార్టీలతో, కర్ణాటక పార్టీలతో కూడా సంబంధం ఉంది వీళ్ళకు. ఇవన్నీ నలుగురిని అన్నప్పుడు మరి చూడాలి, ఆ నలుగురు ఎవరు, ఏం చేస్తారు? నలుగురి పేర్లు ముందుగా ప్రకటించడంలో పరమార్థం ఏంటి? పేర్లు కాదు, ఆచూకీ తెలుసు అని చెప్పడం. ఏ వెనుక ఏం జరుగుతుంది, ముందేం జరుగుతుంది, ఇవన్నీ ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. అంటే ఒక విధంగా ఉప ముఖ్యమంత్రి pawan kalyan janasena అని ఇప్పుడున్న పరిస్థితుల్లో తను బలంగా వ్యవహరిస్తాను, ఖచ్చితమైన చర్యలు తీసుకుంటాను అనే ఒక సంకేతం అయితే ఇవ్వదలుచుకున్నారు. ముఖ్యమంత్రితో మాట్లాడి తీసుకుంటానని కూడా చివరిలో అనడం అయితే అన్నారు. కానీ చిత్తూరు జిల్లాకు వస్తున్నప్పుడు కూడా మరి సమన్వయం చేసుకోలేదా కూటమిలో ఇతర నాయకులతో, ముఖ్యమంత్రి కార్యాలయంతో మనకు తెలియదు. కానీ సనాతన ధర్మము, వెంకటేశ్వర స్వామి రక్తము ఇట్లాంటి మాటలు చెప్పడం ద్వారా మాత్రం ఆయన బీజేపీతో పూర్తి సింక్లో ఉన్నారని అర్థమవుతుంది. ఖచ్చితంగా pawan kalyan మాట్లాడిన దానికి కొంచెం బలం చేకూర్చే ఒక విషయం తెలంగాణలో కేంద్ర మంత్రి కూడా చెప్పారు. అది నేను ఇప్పుడు మీకు చెప్తాను.